అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటో అర్థమైంది కదా, పూజ చేసుకుంటున్నాం. దానికోసం కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాం. ఇక పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని దేవుడికి ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేసిన. ఈరోజు దేవుడికి వడపప్పు, పానకం, పరమాన్నం, నువ్వుల లడ్డు, పులిహోర, చల్మిడి ముద్ద ఇవన్నీ చేసిన.
షివరింగ్ అవుతున్నావా?
ఇవన్నీ ప్రసాదాలు చేసుడు అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకుంటా. నేను పూజ సగం చేసినో లేదో నా కొడుకు లేచి స్నానం చేసుకుని అయితే వచ్చిండు.
అండి నమస్తే. మా అమ్మ నన్ను లేపకుండానే పూజ చేసుకుంటుంది. అప్పుడు నేను మా అమ్మకి తెలియకుండా లేచి మా అమ్మకి సర్ప్రైజ్ ఇచ్చిన. మా అమ్మ ప్రసాదం చేస్తుంది. నేను ఇక్కడ మా దేవుడికి పూజ పువ్వులు చన్నీళ్ళతో స్నానం చేసి గజగజ వణుకుతున్నా.
ఇంట్లో పూజ చేసుకున్నాడు అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతానికి కావాల్సిన సామాన్ అంతా ముందే తెచ్చి పెట్టుకుంటా. మనం ఎక్కడైతే పీట పెట్టుకుంటామో మనం అక్కడ పసుపుతోటి అలికి ముగ్గు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టే పీటను కూడా మంచిగా పసుపుతోటి మొత్తం పుదిచ్చి బొట్లు పెట్టి ముగ్గు పెట్టుకోవాలి.
ఒక పచ్చ టవల్ కానీ లేకపోతే క్లాత్ కానీ అది మంచిగా పరుచుకొని, జాకెట్ ముక్క కానీ ఏదైనా, కొంచెం జాకెట్ ముక్క అయితే పల్చగా ఉంటుంది కాబట్టి టవల్ తీసుకోండి. టవల్ పరుచుకోవాలి. ఒక పీట కుదిర్చి పీట మీద మంచి పచ్చటి క్లాత్ వేసి ఆ క్లాత్ మీద మనం బియ్యం పోసుకొని స్వామివారి ఫోటో అయితే పెట్టుకోవాలి. స్వామివారిని పెట్టే పీటను మొత్తం అలంకరించిన తర్వాత స్వామివారిని అయితే అలంకరించాలి. మంచిగా గంధం బొట్టుతోటి నామాలు పెట్టి స్వామివారిని ముద్దుగా అలంకరించాలి.
స్వామివారి పీఠాన్ని, స్వామివారిని బొట్లు పెట్టి ఎట్లయితే అలంకరించినామో ఇప్పుడు పువ్వులు తులసి మాలతోటి చక్కగా అలంకరించాలి. స్వామివారిని అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు కలశం పెట్టుకోవాలి. కొంతమంది కలశం పెట్టుకుంటారు, కొంతమంది కలశం పెట్టుకోరు. మేమైతే కలశం పెట్టుకుంటాం. కలశం పెట్టుకునే వాళ్ళు ఒక జాకెట్ ముక్కను తీసుకొని వీడియోలో చూపించే విధంగా చుట్టుకోండి. కలశం పెట్టి స్వామివారికి ఇష్టమైన చల్మిడి పిండి ప్రమిదలు పెట్టుకోవడం కోసం 7 తమలపాకులు అయితే రెడీ చేసుకుంటున్నా. ఇది రెండో శనివార వ్రతం నాది కాబట్టి నేను ఫస్టే మొదటి శనివార వ్రతం రోజే ముడుపైతే కట్టుకున్నా. మళ్ళీ మేమైతే ఏ కోరికలు అయితే అనుకున్నామో ఆ కోరికలు స్వామివారికి చెప్పి ఆ ముడుపుని స్వామివారి దగ్గర అయితే పెట్టేసినాము. తర్వాత ఇప్పుడు పసుపుతోటి గణపయ్య పసుపు గణపతిని అయితే చేస్తున్నా. గణపయ్యని చేసుకుంటే అయితే మేమైతే గోవింద నామాలు అయితే చెప్పుకుంటూ గణపయ్యని అయితే చేస్తున్నాము.
వినాయకుడా.
బుజ్జి వినాయకుడు.
వెంకటరమణ గోవింద గోవింద. వెంకటరమణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ,
ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల నిలమిగ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష
గోవింద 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 గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్రముకుటధర వరాహమూర్తి గోపిజనలోల గోవర్ధనగిరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద
గోవింద. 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 గోకుల నందన గోవింద.
గుడ్. ఓకే.
ఈ గణపతికి.
ఏ గణపతికి? గణపతి కాదు. స్వామివారికి ఇంకా పసుపు గణపతికి వస్త్రం అయితే చేసి అలంకరించేసిన. అట్లనే ఏడు పిండి ప్రమిదలు కదా, ఏడు పిండి ప్రమిదలకి ఏడేడు వత్తులు వేసుకుంటూ చేయాలి. అవి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంట్లో స్వామివారి చిన్న విగ్రహం ఉంది, అది కూడా పెట్టిన. పిండి ప్రమిదలు చేసి మంచిగా నామాలు పెట్టి అంతా సిద్ధమైతే చేసుకున్నాం పూజకి. ఇంకా స్వామివారి దగ్గర ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నాం. నేను ఏ పని చేసినా ఆ పనిలో కంపల్సరీ నా కొడుకు ఉంటాడు. నేను ప్రమిదలు చేస్తుంటే నా కొడుకు కూడా చిన్న చిన్న ప్రమిదలు చేస్తా అని వస్తాడు. ఇంకా ఈ ప్రమిదలు చేయడం అయిపోతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాం. వాయినం ఇవ్వడం కోసం అయితే నేను స్వామివారి దగ్గర రెండు వాయినాలు కూడా పెట్టేసిన. ఒక రూపాయి కాయిన్ పెట్టి, తమలపాకు పెట్టి, ఒక్క పెట్టి, రెండు అరటి పండ్లు అయితే పెట్టేసిన.
ఉంటే ఆ బత్తిని వెలిగించి తద్వారా దీపారాధన చేయమని శాస్త్రం. కాబట్టి ఆ రకంగా ముందుగా ఆ కైవత్తుని తయారు చేసుకుని ఆ కైవత్తుతోటి చక్కగా దీపారాధన చేయండి. సరిపోతుంది.
ఇది ఎందుకు?
యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్మకతోటి కొంచెం కొంచెం అక్షతలు గణపతి మీద పూజ చేస్తూ ఉండండి. ఈ చూపుడు వేలు కానీ చిటికెన వేలు కానీ పనిచేయదు పూజకి. అంచేత మూడు వేలతో పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, ఓం శచీ పురందరాభ్యాం నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ సీతారామాభ్యాం నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
ఈ ఫింగర్స్
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ప్రాణ సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిక సంప్రోక్యం ఋషి పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. మీరందరూ కూడా మమ అనుకోండి. యజమాన్యస్య ఉదాత్త దుర్గా తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శశర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాయాం వాసరః వాసరస్తు స్థిరవాసరే అని చెప్పుకోండి. ఎప్పుడైనా సరే శనివారమే చేసుకుంటాం కాబట్టి పూజ. ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం ఘం గణపతాయ నమః.
పూజాం సమర్పయామి. ఆచమని సమర్పయామి. ఒక మేలు కల పక్కన వదిలిపెట్టండి. శుద్ధాచమని సమర్పయామి. నైవేద్యం.
నెయ్యి వేయమన్నా.
అయ్యా, మనం చేయలేదా?
ఓం జ్ఞానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే సమ్రాజించ విరాజించ లక్ష్మీనారాయణ సంతతశ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఇలా పెట్టేసి ఒక నేర్పుకు తల్లి కలగట్టుకోండి. హర హర నమః పార్వతీపుత్ర హర హర గోవింద. తేజో నీరాజనం చక్షుస్సరిషధారయ.
స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి, సిద్ధ్యర్థం, ధర్మార్థ, కామమోక్ష, చతుర్విధ, ఫల, పురుషార్థ, సిద్ధ్యర్థం,
ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి, సిద్ధ్యర్థం, ధర్మార్థ, కామమోక్ష, చతుర్విధ, ఫల, పురుషార్థ, సిద్ధ్యర్థం, మమ గృహే ధనధాన్య, వస్త్రరత్న, కాంచనాది, సకల సంపత్, ప్రాప్త్యర్థం, గోమహిష్యాది, పశుబాహుళ్య, సిద్ధ్యర్థం, అశ్వాది, సకల వాహన, సిద్ధ్యర్థం, ఆదిత్యాది, నవగ్రహ దేవత, దోష, నివారణ, సిద్ధ్యర్థం, మమ సంపూర్ణ శనైశ్చర గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోష నివారణ సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేన అస్మిన్ దివసే శ్రీ నమః.
ధనధాన్య, వస్త్రరత్న, కాంచన, సకల ప్రాప్త్యర్థం, గోమహిష్యాది, పశుబాహుళ్య, సిద్ధ్యర్థం, అశ్వాది, సకల సిద్ధ్యర్థం, ఆదిత్యాది, నవగ్రహ దోష, నివారణ, సిద్ధ్యర్థం, మమ సంపూర్ణ శనైశ్చర దోష సిద్ధ్యర్థం, అష్టమ శని, అర్ధాష్టమ దోష సిద్ధ్యర్థం, మమ అపమృత్యు పరిహార ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం
ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః.
అయ్యా, ఒకటి.
ఓం నిరాతంకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిరుపద్రవాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం శార్గపాలినే నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధారకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోక భయప్రదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగిహృత్పదాయ వరదాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం శింశుమారాయ నమః. ఓం జటముకుశాయ నమః. ఓం కింకిణీకళ్యాయ నమః. ఓం నీలమేఘశ్యామతనవే నమః. ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్కర్త్రే నమః. ఓం జగత్సాక్షిణే నమః. ఓం జగత్పతయే నమః. ఓం చింతితార్థ ప్రదాయకాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం శారార్హాయ నమః. ఓం దశరూపపతయే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌరయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణతారణ్యే నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగాయ సప్తసమయాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్జన సముత్సుకాయ నమః. ఓం ఘనశ్యామలాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళప్రదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ విభవే నమః. ఓం జగా ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం భావత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం తిథ్యే నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానే సమర్పయామి. మళ్ళీ మూడు సార్లు ఉత్తరంతో నీళ్ళలో చూపించి నీరాజనం. ఈసారి మళ్ళా హారతి కర్పూరాన్ని వెలిగించండి.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత. చాలా.
మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ. ఓం తద్వాయుః. ఓం తదాత్మ. ఉచ్యతే శ్రీ అలివేలమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
లేక
వెంకటేశ్వర అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. మహువాక్షం తీసుకోండి. సర్వదో హరతు మే పాపం దూర్వాతు స్వప్రణాశని. ఇప్పటిదాకా కూడా ఈ యొక్క సప్త శనివారాల వ్రతంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజా
కుంకుమ
పెట్టుకోవాలా?
విధానం అంతా కూడా పూర్తయింది. ఇప్పుడు చక్కగా సప్త శనివారానికి సంబంధించినటువంటి వ్రత కథని మనం అందరూ కూడా వినే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినడానికి ప్రయత్నం చేయండి. అలాగే అక్షతలు నమస్కారం చేయండి.
మొక్కు మొక్కు, చేతి మొక్కు.
అందరూ కూడా.
ఇంతకే నేను పూజ ఎలా చేశానో కామెంట్ చేయండి. నిన్న తప్పులు ఉంటే క్షమించండి. సేపు మా వీడియో చూసినందుకు thanks. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అందరికీ.